హాయ్, నేను మీ మోహన్ రాజు Jarugulla. నేడు సిక్కోలు ముద్దు బిడ్డ, ఉత్తరాంధ్ర పులిబిడ్డ, ఆంధ్రప్రదేశ్ తెలుగు బిడ్డ అయినటువంటి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, యంగ్ అండ్ డైనమిక్ లీడర్, కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇవి అతనికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో మరెన్నో అతను జరుపుకొని మరింత ఉన్నత శిఖరాలకు వెళ్ళాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో, భోగ భాగ్యాలతో ఎల్ల వేళలా కూడా ఆయన కలకాలం ఉండాలనేసి కోరుకుంటూ, once again wish a many more happy birthday to you Rammohan అన్నగారు. శ్రీకాకుళం జిల్లాకి కాకుండా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడాను ఈ శ్రీకాకుళం జిల్లా యొక్క పేరు ప్రఖ్యాతులను ఢిల్లీలో వినిపించే మన యొక్క వాణిని ఢిల్లీకి తెలియజేసి మన జిల్లాలో ఉన్నటువంటి ప్రజల యొక్క కష్టాలను, అదేవిధంగా ఈ జిల్లా యొక్క సమస్యలను, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను ప్రతి ఒక్కటి కూడాను ఢిల్లీకి తెలియజేస్తూ, పార్లమెంట్లో చర్చ చేస్తూ, ఈ యొక్క జిల్లా ప్రజల యొక్క సమస్యలనే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మరిన్ని సమస్యలను మీ శక్తి మేరకు ఎప్పటికెప్పుడు ఢిల్లీలో సమీక్షించి ఆ సమస్యలకు పరిష్కార మార్గం చూపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిగా కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజల యొక్క మనసును దోచుకున్నటువంటి అతి చిన్న వయసులోనే కేంద్ర మంత్రిగా బాధ్యతలు వహించి ఆ బాధ్యతలకు ఒక వన్నె తెస్తూ, ఆ బాధ్యతలు నిరంతరం గుర్తు చేస్తూ, ఆ బాధ్యతలను సక్రమైనటువంటి మార్గంలో చేస్తూ ఆ పదవికి వన్నె తెచ్చినటువంటి మహోన్నతమైనటువంటి లీడర్ మన రామ్మోహన్ నాయుడు అన్నగారు. అటువంటి లీడర్ మన జిల్లా శ్రీకాకుళం జిల్లా తరపున ఉండడం మన శ్రీకాకుళం జిల్లా ప్రజల యొక్క అదృష్టంగా మేము భావిస్తున్నాం సార్. మేము రాజకీయాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా రామ్మోహన్ నాయుడిని మేము గౌరవిస్తాం. ఎందుకంటే శ్రీ దివంగత ఎర్రంనాయుడు గారి యొక్క కుమారుడిగా, అదేవిధంగా ఈ జిల్లాకి అనేకమైనటువంటి సేవలు చేసినటువంటి వ్యక్తిగా ఎర్రంనాయుడు గారు ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన యొక్క వారసుడిగా కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు కూడాను ఒక రకమైనటువంటి వైపుతో ఈ యొక్క ప్రజల యొక్క కష్టాలను ఎప్పటికప్పుడు ప్రజల మధ్యన ఉంటూ, ప్రజలకు చేదోడవాదోడుగా ఉంటూ, ప్రజల యొక్క వాణిని ఇటు నారా చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, మన ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మన లోకేష్ అన్న గారికి కావచ్చు, విద్యాశాఖ మంత్రులు, అదేవిధంగా ఉపశా ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలు కావచ్చు, వీరందరినీ కలుపుకొని తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని, గుర్తింపును తెచ్చుకున్నటువంటి శ్రీ కేంద్ర మంత్రివర్యులైనటువంటి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు అన్నగారు ఢిల్లీలో తనకంటూ ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని తెచ్చుకున్నారు. అలా తెచ్చుకోవడానికి కారణమైనటువంటి శ్రీకాకుళం జిల్లా ప్రజల యొక్క రుణాన్ని ఆయన ఎప్పటికప్పుడు ప్రతి ఒక్క సమస్యను కూడా పరిష్కరిస్తూ, ఆ వచ్చినటువంటి సమస్యలకి ఏ విధంగా పరిష్కార మార్గం చూపించాలనేటటువంటి ముందు మా ముందు చూపు ఉన్నటువంటి ఒక లీడర్గా ఆయన గుర్తింపు పొందినారు. ఈ మధ్యనే విమానాలన్నీ కూడా స్ట్రైక్ అయిపోయినాయి, ఎక్కడికక్కడ ఉంటాము, జనాలు ఎక్కడికక్కడ ఉండిపోయినారనేసి ఆయనమైన ఒక రకమైనటువంటి ఒక పనికి మాలినటువంటి ట్రోలింగ్ అనేది సోషల్ మీడియాలో నడిచింది. కానీ ఆయన్ని వ్యక్తిగతంగా ఎదుర్కోలేక, ఆయన యొక్క ఎదుగుదలను ఓర్చుకోలేక, ఆయన వెళ్తున్నటువంటి వీళ్ళకి అందనంత దూరంలో ఉన్నాడు కాబట్టి ఆయన్ని ఏదో ఒక విధంగా డీగ్రేడ్ చేయాలనేటటువంటి ఆలోచనతో ఆయన్ని గిట్టని వాళ్ళు ఈ పనికి పూనుకున్నారు. అంతే తప్ప ఆయన ఎక్కడ కూడాను తనకిచ్చినటువంటి పదవికి ఇసుమంత కూడాను ఎక్కడ కూడాను తక్కువ చేయకుండా ఇచ్చినటువంటి పనిని సక్రమమైనటువంటి మార్గంలో తనకు తెలియకపోయినా ఏదో ఒక విధంగా అది తెలుసుకొని ఆ సమస్యను ఏ విధంగా పరిష్కార మార్గం చూపించాలనేటటువంటి ఒక ముందు చూపు ఉన్నటువంటి ఆలోచన కలిగినటువంటి యువ నాయకుడు. ఊరకనే మూడుసార్లు శ్రీకాకుళం జిల్లా ప్రజలు ఆయన గెలిపించలేదు. ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, అటు స్త్రీలు కావచ్చు, యువకులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అన్ని వర్గాల యొక్క ప్రజలు మన్ననలు పొందినటువంటి ఏకైక దమ్మున్న లీడర్ శ్రీకాకుళం జిల్లా పార్లమెంట్ సభ్యుడు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు. కాబట్టి ఆయన అంత తక్కువ అంచనా వేయకూడదు మనం. ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క శిష్యుడిగా విద్యాశాఖ మార్చులైనటువంటి శ్రీ లోకేష్ అన్న గారి యొక్క అడుగుజాడల్లో వెళ్తూ ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా ప్రతి ఒక్క విషయాన్ని కూడాను కూలంకుషంగా ఆలోచించి ప్రజలకు ఏ మేరకు మనం ఉపయోగపడగలమనేటటువంటి ఆలోచనతో ముందు చూపు ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి నాయకుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు. ఆయన కేంద్ర మంత్రి అయిన తర్వాత శ్రీకాకుళం జిల్లా ప్రజలకు ఒక రకమైనటువంటి గుర్తింపు వచ్చింది. శ్రీకాకుళం జిల్లా నుంచి ఒక బలమైనటువంటి నాయకుడు ఉన్నాడు, మా కష్టాలను తీర్చడానికి, మా యొక్క ఆశయాలను నెరవేర్చడానికి రామ్మోహన్ నాయుడు ఒక శక్తిగా ఉన్నాడు అనేటటువంటి బలం మన శ్రీకాకుళం జిల్లాలో ఏర్పడింది. అందుకు అనుగుణంగా బాటలు వేస్తూ మన భారతదేశ ప్రైమ్ మినిస్టర్ గారైనటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచనలను ముందుకు తీసుకువెళ్తూ ఆయన ఏ పని ఒప్ప చెప్పినా ఆ పనికి వంద శాతం న్యాయం చేయగలిగినటువంటి దమ్మున్నటువంటి లీడర్ మన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు. అందువల్ల ఆయన్ని ఆయన మంత్రివర్గంలోకి తీసుకున్నారు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో. కాబట్టి అటువంటి లీడర్ కోసం మనం అవాకులు చవాకులు గిట్టని వాళ్ళు, అతని ఎదుగుదలని ఓర్చుకోలేని వాళ్ళు, అతనంటే అతన్ని అందుకోలేని వాళ్ళు ఇటువంటి బ్యాడ్ ప్రచారం చేస్తుంటారు. కాబట్టి అటువంటి వీటికి మనం చాలా ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఆయన మాలాంటి యువతకు, విద్యార్థులకు రోల్ మోడల్. అతి చిన్న వయసులోనే కేంద్ర మంత్రి అయ్యి మూడు పర్యాయాలు శ్రీకాకుళం జిల్లా పార్లమెంట్ సభ్యుడిగా గెలుపొందినటువంటి దమ్మున్న లీడర్ మన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు. కాబట్టి అటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజు ఈరోజు. కాబట్టి మా యువత తరపున, శ్రీకాకుళం జిల్లా ప్రజల తరపున మరియు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజల తరపున, అదేవిధంగా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కింజరాపు అభిమానుల తరపున మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరపున, ప్రతి ఒక్కరి తరపున పేరు పేరున wish a many more happy birthday to you Rammohan Naidu అన్నగారు. ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో మరెన్నో మీరు జరుపుకుని ఆ యొక్క దేవుడి యొక్క అనుగ్రహంతో, శ్రీ వెంకటేశ్వర స్వామి వెంకన్న స్వామి ఆశీస్సులతో, శ్రీ షిరిడి సాయినాథుని యొక్క ఆశీస్సులతో ఎల్ల వేళలా కూడాను మీరు బాగుగా ఉండాలనేసి, మరింత ఉన్నత శిఖరాలకు చేరాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ యొక్క విధేయుడు శ్రేయోభిలాషి మోహన్ రాజు వల్ల.